నెల్లూరు జిల్లా పొదలకూరులో యువనేత నారా లోకేష్ పుట్టినరోజు కార్యక్రమాలను మండల నాయకులు కార్యకర్తలు తెలుగు యువత నాయకులు నిర్వహించారు ఈ సందర్భంగా కాకాని రమణారెడ్డి కాలనీ నుండి తెలుగుదేశం పార్టీ కార్యాలయం వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు అనంతరం పార్టీ కార్యాలయంలో భారీ కేక్ కట్ చేసి నారా లోకేష్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు ఈ సందర్భంగా సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు లోకేష్ సోమిరెడ్డిల ఆధ్వర్యంలోనే అభివృద్ది సాధ్యమని అన్నారు లోకేష్ సుదీర్ఘ పాదయాత్ర చేసి యువతకు దిశానిర్దేశం చేశారన్నారు రాబోయే రోజుల్లో తెలుగుదేశం ఘన విజయం సాధించడం ఖాయమన్నారు నారా లోకేష్ ఐకాన్ ఐకానని అన్నారు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున టీడీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు రాష్ట్రం మొత్తం ఒక వేడుకలా జరుపుకుంటా మా సర్వేపల్లి నియోజకవర్గంలో కూడా ప్రతి మండల హెడ్ క్వార్టర్స్లో ఆయన వేడుకలు జరుగుతూ ఉన్నాయి ఈరోజు పొదలకూరు మండలంలో గ్రాండ్గా ఒక బైక్ ర్యాలీలో స్టార్ట్ చేసి ఒక బ్రహ్మాండమైన కేక్ కట్టింగ్ ప్రోగ్రామ్ చేసుకొని ఇక్కడ మీద మాట్లాడుతాను యువగలం పాదయాత్ర ఒక చరిత్ర ఆయన మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు ఒక సంవత్సరం పాటు నడిచి రాష్ట్రం అంతా ప్రతి ప్రతి ఒక్క ఊర్లో అన్ని ఇబ్బందులు తెలుసుకొని మా యువతకి ఒక భరోసా ఇస్తూ మా అందరికీ ఒక చైతన్యం కలిగిస్తూ ఆయన చేసిన యాత్ర ఎప్పుడు ఇంక ఎవరూ చేయలేరు నాకుతో నా భవిష్యత్తు ఆయన నెల్లూరు జిల్లాకు అడుగుపెట్టినప్పటి నుంచి నెల్లూరు జిల్లా టర్న్ అయిపోయింది వన్ సైడ్ అయిపోయింది వార్ ఆయన సర్వేపల్లి నియోజకవర్గంలో అడుగుపెట్టిన రోజు నుంచి రూరల్కి వెళ్ళేంత వరకు మొత్తం యువత ఆయనతో నడిచింది ఆయన సభ ఇరవై ఐదు వేల మందితో సభ జరుపుకొని మితుకూరు సెంటర్లో భారీగా యువగలం పాదయాత్రను సక్సెస్ చేసుకుని ఆయన వచ్చిన రోజు నుంచి ఒకటే మాట చెప్తా ఉన్నాడు మళ్ళీ ఆయన మాటలు మళ్ళీ మీకు చెప్తా ఉన్నా ఒక ఎర్రబుక్ పెట్టుకొని ఉన్నాం తెలుగుదేశం కార్యకర్తలను ఇబ్బంది పెట్టిన ప్రతి ఒక్కరి పేరు దాంట్లో ఉంటుంది అది పోలీసుడైనా పర్వాలే రెవెన్యూ అధికారన్నా పర్వాలే వైసీపీ నాయకుడు అన్న పర్వాలే మా కార్యకర్తలు జోలికి వచ్చిన ప్రతి ఒక్కరికి వడ్డీతో సహా తిరిగిచ్చేస్తామని చెప్పి లొకేషన్ చెప్పాడు ఆయన మాటే మీకు చెప్తా ఉన్నా ఒళ్ళు దగ్గర పెట్టుకోండి నోరు నోరు జాగ్రత్తగా పెట్టుకోండి ఇన్ని రోజులు మీరు చేసిన ప్రతి ఒక్కటి నోట్ చేసులో ఉన్నాం మేము రాబోతూ ఉన్నాం ఈ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత మీరు చూడబోయేది ఒక కొత్త తెలుగుదేశం పార్టీ లోకేషన్ తెలుగుదేశం పార్టీ ఎవరిని వదిలిపెట్టేది ఉండదు ఏదో సినిమాలో చెప్పినట్టు రంగు పడుద్ది ప్రతి ఒక్క నాయకుడికే చెప్తా ఉన్నాం ఒళ్ళు దగ్గర పెట్టుకొని మా కార్యకర్తల జోలికి రాబట్టండి అధికారం మీ చేతిలో ఉందని పోలీస్ యంత్రాంగం మీ చేతిలో ఉందని చెప్పి దౌర్జన్యాలు చేస్తూ ఉన్నారు ప్రతి ఒక్కరి మీద కేసులు బౌండ్ బైండ్ ఓవర్ కేసులు అంటే మీకు మీకు నార్మల్గా ఎలక్షన్ చేసే ధైర్యం మీకు లేదు పిరికి వాళ్ళు కాబట్టే సోమిరెడ్డి గారి మీద ఫిజ్రాల్ని పంపించేదానికి ప దిగజారిపోయారు ధైర్యంగా మా మమ్మల్ని ఎదుర్కొనే మీకు మీకు ఆ ధైర్యం లేక మా మీద కేసులు పెట్టించి మా కార్యకర్తలు బయటకు రానికుండా చేసి ఏదో ఎలక్షన్ జరిపేది అనుకుంటున్నారు అది జరిగే పని కాదు యువత మొత్తం లొకేషన్తో ఉన్నాము తెలుగుదేశం పార్టీ గెలిపించుకునే దానికి యువత అందరం కంకణం కడతాం మేమందరం కలిసి పార్టీని పవర్లోకి తీసుకొచ్చుకుంటాం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటాం దాని తర్వాత మీరు చూడబోయేది ఒక కొత్త తెలుగుదేశం పార్టీ ఒక నవసభం మొదలవుతా ఉంది తెలుగుదేశం పార్టీలో మా లొకేషన్ ఆధ్వర్యంలో యువత మొత్తం పార్టీ కార్యకర్తలు దానికి పార్టీని కాపాడుకునేదానికి వంతు మేము కృషి చేస్తాం మీ అందరికీ రేపు చూడబోయేది కూడా తెలుగుదేశం పార్టీలో ఉండే యువత నడిపే తెలుగుదేశం పార్టీ కాబట్టి అందరికీ మరొకసారి చెప్తా ఉన్నా అందరం కష్టపడదాం కేవలం ఎనభై రోజులు మాత్రమే ఉంది ఈ ఎనభై రోజులు ప్రతి ఒక్కరూ అన్ని పనులు పక్కన పెట్టి పార్టీ గెలిపించుకునే దానికి పాటు పడదాం పార్టీ గెలిచిన తర్వాత ప్రతి ఒక్క కార్యకర్తకి సోమరెడ్డి గారి కుటుంబం అండగా నిలబడుతుంది ప్రతి ఒక్కరిని కాపాడుతుంది సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ కంచి ధర్మవరం బెనారస్ ఇక్కత్ డిజైనర్ శారీస్ కేటలాగ్ శారీస్ చుడిదార్స్ డ్రెస్ మెటీరియల్స్ గాగ్రాస్ వెస్టర్న్ వేర్ చిల్డ్రన్ రెడీమేడ్స్ జెంట్స్ రెడీమేడ్స్ పై వన్ ప్లస్ వన్ ప్లస్ టూ కాంబో ఆఫర్స్ ప్రత్యేక కౌంటర్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పై అదనంగా థర్టీ పర్సెంట్ ఈ అవకాశం జనవరి వరకు మాత్రమే అంతేకాకుండా మీరు ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి జనవరి ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియోగా కార్ గెలుపొందండి సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందనా బ్రదర్స్ ట్రంక్ రోడ్ నెల్లూరు